తాజాగా కర్నూలు జిల్లా డోన్లో స్వయంగా ఎమ్మెల్యేనే చట్టాన్ని చేతిలోకి తీసుకుని ఇద్దరు యువకులను కర్రతో చితకబాదిన వీడియో వైరల్గా మారింది. పంచాయతీ పేరుతో డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి బడుగు బలహీన వర్గాలకు చెందిన ఇద్దరు యువకుల్ని చితకబాదారు. తన కాళ్ల దగ్గర కూర్చోబెట్టుకుని దూషిస్తూ కర్రతో కొట్టారు. వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు యువకులు తప్పు చేశారంటూ పంచాయతీ పెట్టి వారిని కొట్టారు ఆయన. వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు యువకులను ఎంత దారుణంగా అవమానించడం పట్ల కుల సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. పోలీసులు, న్యాయ వ్యవస్థ ఉండగా ఇలా ఎమ్మెల్యేలే తీర్పులు చెప్పి దండించటం ఏంటని వారంతా ప్రశ్నిస్తున్నారు.
ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తే పో. ఎంతమంది ఎంతమంది ఉంటారు సపోర్ట్లో? ఎన్ని ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తులే? ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తే పో. ఎంతమంది ఎంతమంది ఉంటారు సపోర్ట్లో? ఎంతమంది ఉంటారు సపోర్ట్లో? కట్టడానికి కొడుకు ఒకటి పదిహేను కట్టిన ఊళ్ళో తల పదిహేను కట్టవా? ఎన్ని ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తులే? ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తే పో.
రైట్, ఇదే అంశంపై మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ లోకేష్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.